కానీ నేను దీన్ని ఇంతటితో వదిలిపెట్టలేను. నీకు ఏ పనిష్మెంట్ ఇవ్వకుండా వదిలేస్తే మిగతా ఎంప్లాయీస్ కంప్లైంట్ చేసే ఛాన్సెస్ ఉంది. అందుకే వన్ ఇయర్ వరకు ఎవ్రీ మంత్ నీ శాలరీలో నుంచి ఫార్టీ పర్సెంట్ కట్ చేస్తున్నా అని మను అంటాడు. ఫార్టీ పర్సెంటా? కానీ ఓకే, it's okay sir. కానీ Sneha sir, really sorry sir, తప్పు మేం చేసాం, ఇందులో తన తప్పేమీ లేదు, తనని తిరిగి మళ్ళీ కంపెనీకి అంటుంది. సారీ దియా, అది రిషి డెసిషన్, స్నేహాన్ని రిషి ఫైర్ చేశాడు, ఈ విషయంలో నేనేం చేయలేను, నువ్వు వెళ్ళి నీ వర్క్ చూసుకో. Sir please sir, I'm begging you sir అంటూ చేతులు జోడించి అడుగుతుంది దియా. నాకు ఏ అమ్మాయి అయినా సరే ఇలా ఇంత దీన పరిస్థితుల్లో నా ముందు నుంచుంటే వాళ్ళని చూస్తే చిరాకు, కోపం వస్తుంది. అలాంటిది దియాని ఇలా చూస్తుంటే ఎందుకో తెలియదు నాకు జాలి వేస్తుంది. తను తన శాలరీ గురించి అడగకుండా తన ఫ్రెండ్ గురించి అడుగుతుంది, తన ఫ్రెండ్ కోసం బ్రతిమలాడుతుంది. సరే నేను రిషితో మాట్లాడతానులే, ఇంకా నువ్వు వెళ్ళి వర్క్ చూసుకో. దియా ఫేస్ దీనంగా పెట్టేసి స్లోగా వెళ్తూ ఉంటుంది. మను దియా వెళ్ళే వరకు దియానే చూస్తూ ఉంటాడు. రిషి, ఈ ఒక్కసారికి స్నేహాన్ని క్షమించు, కానీ తన ఫ్రెండ్స్ కోసమే అలా చేసి ఉంటుంది. నీకు కూడా తెలుసు కదా వాళ్ళ ముగ్గురు ఎంత థిక్ బెస్ట్ ఫ్రెండ్స్. మను ఇలా రిషిని కన్విన్స్ చేయడానికి చూస్తూ ఉంటాడు, కానీ రిషి ఒప్పుకోడు. నో బ్రో, నువ్వు తను వెనకేసుకుని రావడానికి హండ్రెడ్ రీజన్స్ చెప్పు, అయినా సరే నేను ఒప్పుకోను. ఎప్పుడైనా తప్పు తప్పే, అలాంటప్పుడు నువ్వు వస్తారని ఎందుకు జాబ్లోంచి తీయలేదు అని మను అడుగుతాడు. ఓకే, నేను కూడా నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతా, నువ్వెందుకు దియాని జాబ్లోంచి తీయలేదు అని రిషి అడుగుతాడు మళ్ళీ. నాకు దియా అవసరం రిషి, నాకు కాదు, యాక్చువల్గా మన కంపెనీకి దియా అవసరం చాలా ఉంది. నేను చెప్తే నువ్వు నమ్మవు రిషి. మనం ఇన్నాళ్ళు హెగ్డే వాళ్ళ ప్రాజెక్ట్ కోసం సబ్మిట్ చేసిన డిజైన్స్ అన్నీ దియా డిజైన్ చేసింది. ఆ డిజైన్స్ వల్లే మనకి ఈ ప్రాజెక్ట్ ఇంత దూరం వచ్చింది. నీకేంటి, నాకు కూడా నమ్మబుద్ధి కావటం లేదు. సర్టిఫికేట్ సంగతి పక్కన పెడితే తన వర్క్ చూడు, ఒక ఫ్రెషర్ అయ్యుండి ఏ ఎక్స్పీరియన్స్ లేకుండా ఇంత మంచి డిజైన్స్ ఇస్తుంది అంటే it's not a joke Rishi. నా డిజైనింగ్ డిపార్ట్మెంట్కి తన అవసరం చాలా ఉంది, అందుకే నేను తన్ని ఫైర్ చేయలేదు అని మను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు. వసుధారలో దియాలాగా ఏ స్పెషాలిటీ లేదు, కానీ నాకు కూడా వసుధార అవస్ అని ఆగిపోతాడు. ఆగిపోయి శిరీష్ వైపు చూస్తాడు రిషి. శిరీష్ నువ్వు చెప్పు, ఏం చేద్దాం, స్నేహాన్ని తిరిగి తీసుకుందామా అని రిషి అడుగుతాడు. ఏంటి రిషి, ఇది మీ కంపెనీ, మీరిద్దరూ కలిపి డెసిషన్ తీసుకోవాలి. నాకు తెలుసు నువ్వు ఎందుకు నన్ను నా క్వశ్చన్ అడిగావో, నేను ఒప్పుకుంటాను తన మీద నాకు క్రష్ ఉంది, కానీ ఇక్కడ తను చేసింది తప్పు. నాకు కూడా ఎవరైనా ఇన్సిన్సియర్గా ఉంటే I hate them, మీరిద్దరే డిసైడ్ అవ్వండి అని చెప్పి శిరీష్ బయటకు వచ్చేస్తాడు. కమాన్ రిషి, ఒక్కసారికి అని మను అంటాడు. రిషి కొంచెం కన్విన్స్ అయినట్టుగానే కనిపిస్తాడు, ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ అయ్యి సాఫ్ట్గా మారిపోతాయి. ఓకే ఫైన్, కానీ తను తన పాత పొజిషన్ కంటిన్యూ చేయడానికి వీల్లేదు, తన్ని నేను డీప్రమోట్ చేపిస్తా, నేను ఏంజల్కి కాల్ చేసి మాట్లాడతానులే అంటాడు.
ఫైనల్గా ఒక ప్రాబ్లం సాల్వ్ అయింది, తన్ని వెనక్కి తిరిగి తీసుకోవడమే ఎక్కువ అనేసి మను అనుకుంటాడు. మను ఇంటికి వెళ్ళేసరికి ఫుల్ టైర్డ్ అయిపోతాడు. రూమ్లోకి వెళ్ళి చూస్తే అక్కడ దియా కనిపించదు. ఎదురుకుంటా సన్నీ కనిపిస్తే సన్నీ రూమ్లో నుంచి బయటకు వస్తూ ఉంటాడు. అప్పుడే సన్నీ మీ వదినేది కిడ్స్ రూమ్లో అంటాడు. వాట్, వాళ్ళు అప్పుడే కలిసిపోయారా అని మను అడుగుతాడు ఎగ్జైటెడ్గా. కలిసిపోవడమా ఏంటి బ్రో నువ్వు, వాళ్ళు నీ పిల్లలు, ఆశకు కూడా హద్దు ఉండాలి, నువ్వే వెళ్ళి చూడు అని సన్నీ వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. సన్నీ మాటలో మీనింగ్ అర్థమైపోద్ది. మను పిల్లల రూమ్కి వెళ్ళి చూసేసరికి అదంతా ఒక ఫైటింగ్ జోన్లో ఉంటుంది, రింగ్లో ఫైట్ చేస్తున్నట్టు. పాపం దియా బక్క ప్రాణి <laughs> కింద ఉంటుంది, పిల్లలు ఇద్దరు పైకి ఎక్కేస్తారు. పాపం దియా లెగడానికి చాలా ట్రై చేస్తుంది. What happened here అని గట్టిగా అరుస్తాడు మను. పింకీ వెంటనే మను దగ్గరికి పరిగెట్టుకుని వెళ్ళి, డాడీ డాడీ ప్లీజ్ తిన్ని బయటకు వెళ్ళిపోమని చెప్పండి, మన ఇంట్లో ఉంచొద్దు, ఇది చాలా చెడ్డది, మామ్ని బ్యాడ్ అంటుంది, దయ్యం అంటుంది అని చెప్తుంది.
వాట్?
దియా తిని చెప్పేది నిజమేనా? నో నో, నేను ఆ ఉద్దేశంతో అనలేదు, నేను వాళ్ళని నా దగ్గరికి. స్టాప్ it దియా, పిల్లల దగ్గర ఏం మాట్లాడాలో తెలీదా, వాళ్ళ అమ్మ గురించి అలాగే నా మాట్లాడేది అని అరుస్తాడు.
ఎందుకు
ఎందుకు అలా అరుస్తారు, ఇన్ఫ్యాక్ట్ మీకు కూడా మీ వైఫ్ అంటే ఇష్టం లేదు కదా అంటుంది.
Enough
Diya, I hate my wife, తనని అనడానికి నాకు ఫుల్ రైట్స్ ఉన్నాయి, కానీ నువ్వెవరు తనని అనడానికి? నా పిల్లల్ని ఇలాగే చూసుకుంటావా?
ఇలాంటి
ఇలాంటి విషయాలు చెప్పి పిల్లల్ని మ్యానిపులేట్ చేసి నీ దగ్గర చేసుకుందామని చూసుకుంటున్నావా? ఇంకా నీకు వేరే ఐడియాసే రాలేదా అని మను అరుస్తాడు ఫుల్ టెంపర్ లూజ్ అయ్యి. పిల్లలిద్దరూ మనుని గట్టిగా పట్టేసుకుంటారు. మను ఎందుకు మీరు అలా అరుస్తున్నారు, పిల్లలు తప్పు కూడా ఉంది, వాళ్ళు అబద్ధం చెప్తున్నారు, నేనేం కాదు అంటుంది.
ఇందులో దియా
అని గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా ఉలిక్కపడిపోతుంది దియా కూడాని. యాక్చువల్గా తప్పంతా నాది, నేను నిన్ను చూస్ చేసుకున్నాను చూడు, ఫస్ట్ నన్ను నేను అనుకోవాలి. దియా ఒక్క ఫైవ్ సెకండ్స్ మనుని అలా చూస్తూ ఉండిపోతుంది. తర్వాత సైలెంట్గా ఏం మాట్లాడకుండా రూమ్లోంచి వెళ్ళిపోతుంది. పిల్లలు ఇలా కొంచెం పెద్ద అయ్యాక ఫస్ట్ టైం మను వాళ్ళ కిడ్ తన కిడ్స్ని బెడ్ మీద నిద్రపుస్తాడు. ఆ తర్వాత తన రూమ్కి వెళ్ళి చూసేసరికి దియా నిద్రపోయి ఉంటుంది. మార్నింగ్ అందరూ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు. దియా మాత్రం తను వాచ్ అస్తమానం చూసుకుంటూ ఉంటుంది. ఎందుకు తను అలాగా టెన్షన్ పడుతుంది అనుకుంటాడు మను. అప్పుడు అను ఇలా అంటుంది, మను ఇది ఇలాగా వదిలేస్తే అవ్వదు, ఈ రోజు నుంచి పిల్లల్ని రెడీ చేయడం, వాళ్ళకి తినిపించడం, స్నానం చేయించడం అన్నీ కూడా దియానే చూసుకోవాలి. నెక్స్ట్ హీరింగ్కి టైం ఎంతో లేదు, ఈలోపు దియా పిల్లలు బాగా కలిసిపోవాలి అని అను అంటుంది. వాట్, వాళ్ళని చూసుకోవాలా, నాకు పిల్లల్ని రెడీ చేయడం అది నాకు రాదు అంటుంది దియా. ఏం పర్లేదు దియా, అదే అలవాటు అవుతుంది. ఇన్నాళ్ళు నేను రుక్కు వాళ్ళని రెడీ చేసాం, ఇప్పుడు నీకు రుక్కు హెల్ప్ చేస్తుంది, నువ్వు చేయగలవు అనేసి అను అంటుంది. I think it's right Diya, it's good idea, try చేసి చూడు, అప్పుడే నీకు పిల్లలు వాళ్ళ బిహేవియర్ అంతా తెలుస్తుంది, నీకే ఈజీ అవుతుంది అని చెప్పి తన బ్రీఫ్ కేస్ తీసుకుని వెళ్ళిపోబోతుంటాడు. మను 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 అని అరుచుకుంటూ వెనకాలే వస్తుంది దియా. మను తన కార్ స్టార్ట్ చేసి విండో గ్లాస్ డౌన్ చేసి దియా వైపు చూసి ఇలా అంటాడు, ఎందుకు అలా అరుస్తున్నావు అంటాడు. మనం కొంచెం మాట్లాడాలి అంటుంది. ఏ విషయమో త్వరగా చెప్పు, నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది అంటాడు. లేటా?
నేను చెప్పేది వినకపోతే నేను ఇక్కడి నుంచి వెళ్ళనివ్వను అంటుంది. సరే చెప్పు అంటాడు. దియా డోర్ ఓపెన్ చేసేసి మను పక్క సీట్లో కూర్చుంటుంది. Girl what are you doing అంటాడు. నేను కనుక మీ పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, వాళ్ళని రెడీ చేయాలంటే నాదొక కండిషన్ అంటుంది. కండిషనా? What condition? ప్రతిరోజు ఆఫీస్కి నన్ను మీరే డ్రాప్ చేయాలి, నన్ను తీసుకెళ్లకుండా అసలు ఆఫీస్కి వెళ్ళకూడదు అంటుంది. దియా నువ్వు సెన్స్లో ఉండే మాట్లాడుతున్నావా? నేను ఎలా నిన్ను డ్రాప్ చేస్తాను? ఆఫీస్లో ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుంది అంటాడు. నేనేమి ఆఫీస్ ఎంట్రన్స్లో డ్రాప్ చేయమని చెప్పట్లేదు, ఆఫీస్కి కొంచెం దగ్గరలో ఆపండి, అక్కడ నుంచి వెళ్ళిపోతాను. అసలు నా ప్రాబ్లం మీకు ఏం తెలుసు? ఇక్కడ నుంచి బస్ పట్టుకుని రావాలంటే ఎంత కష్టమవుతుందో తెలుసా? మీ పిల్లల్ని రెడీ చేసి నేను రెడీ అవ్వి వాళ్ళకి తినిపించి నేను తిని ఆఫీస్కి రావాలంటే ఎంత లేట్ అవుతుంది? మీకు ఆల్రెడీ తెలుసు కదా, ఆఫీస్కి వన్ మినిట్ లేట్ వచ్చినా హాఫ్ డే శాలరీ కట్ అయిపోతుంది. నా శాలరీలో ఆల్రెడీ ఫార్టీ పర్సెంట్ కట్ చేసేసారు. ఇప్పుడు లేట్గా వస్తే మిగతా శాలరీ కూడా కట్ అయిపోతుంది. దీని బదులు నేను ఆఫీస్కి రాకుండా ఇంట్లో కూర్చోవడం బెటర్. ఓకే ఫైన్, కానీ నువ్వు రెడీ అవ్వడంలో లేట్ చేస్తే మాత్రం నేను నీకోసం వెయిట్ చేయను. ఓకే ఫైన్ అని దియ్య కూడా అంటుంది. అలాగా వాళ్ళు ఒక న్యూ కండిషన్ని యాడ్ చేసుకుంటారనమాట, సైన్ చేయకపోయినా పేపర్ మీద. అదొక వెర్బల్ కాంట్రాక్ట్. ఇంటి దగ్గర స్నేహ చాలా డిప్రెస్డ్గా ఉంటుంది. I am really sorry Sneha, నీకు నా మొహం చూపించడానికి కూడా సిగ్గేస్తుంది అని వసు అంటుంది. నువ్వు దేనికి సారీ చెప్తున్నావు వసు? అది సర్టిఫికేట్స్ గురించి అయితే తప్పు నాదే, ఆ ఐడియా నాదే కదా అంటుంది. దీని గురించే కాదు స్నేహ, ఇంతకు ముందు దాంట్లో కూడా నేను నీకు సపోర్ట్ చేయలేదు కదా అంటుంది. It's okay Vasu, దాంతో పోల్చుకుంటే ఇది నథింగే, కానీ ఇది నా ఇష్టపూర్వకంగా చేశాను, నిన్ను నువ్వెప్పుడు బ్లేమ్ చేసుకోకు వసు, ఇందులో నీ తప్పేమీ లేదు. అయినా మర్చిపోయావా, మీరిద్దరూ నాకు చాలా విషయాల్లో చాలా హెల్ప్ చేశారు, వాటితో పోల్చుకుంటే నేను చేసింది ఎంత అని స్నేహ అంటుంది. స్నేహ పైకి స్మైల్ ఇస్తున్నా కానీ తను చాలా బాధపడుతుందని వసుకు అర్థమవుతుంది. వసు సాడ్ ఫేస్ పెట్టి కూర్చుంటుంది. వసు, అసలు మనం ఎలా మీట్ అయ్యామో నీకు గుర్తుందా అని వసు ఆలోచిస్తుంది. ఓకే వదిలే, నేనే చెప్తాను. ఫస్ట్ టైం మనం ఒక డ్యాన్స్ బార్ ముందు కలుసుకున్నాము. అక్కడ ఒక ముసలతను నా చేయి పట్టుకుని నన్ను అబ్యూస్ చేయడానికి ట్రై చేస్తుంటే ఈ లోపు దియా వచ్చి వాడికి సెంటర్ పాయింట్లో ఒక గట్టి కిక్ ఇచ్చింది. అప్పుడు వాడు కింద పడి దొర్లాడు అని నవ్వుతూ ఉంటుంది స్నేహ. అప్పుడు వసు కూడా నవ్వి, అవును అప్పట్లో దియా చాలా బ్యాడెష్ గర్ల్, హా అప్పుడే మనం ఫస్ట్ టైం మీట్ అవుతా. నేను యూఎస్కి అసలు స్టడీ వీసా మీద వచ్చా, కానీ నాకు అక్కడ ఏ జాబు దొరకలేదు. మనీ లేకపోతే అక్కడ ఉండడానికి వీల్లేదు, సర్వైవ్ అవ్వలేము. ఇంకే దారి లేక నేను ఆ బార్లో డాన్సర్లో జాయిన్ అయ్యా. చాలాసార్లు అక్కడ నుంచి పారిపోయి వచ్చేద్దామని ట్రై చేశా, కానీ టికెట్కి కూడా మనీ లేవు. అయినా నేను వచ్చేస్తే ఇక్కడ నా ఫ్యామిలీని ఎవరు చూసుకుంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి అని ఆలోచించేదాన్ని. కరెక్ట్గా అదే టైంకి మీరిద్దరూ నాకు ఏంజల్స్ లాగా పరిచయం అయ్యారు. అప్పుడు మీకు నాకు మనీ ఇచ్చారు, జాబ్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారు, నన్ను మీతో పాటు ఉంచుకున్నారు, మీ బెస్ట్ ఫ్రెండ్ చేసుకున్నారు, నన్ను ఒక సిస్టర్ లాగా చూసుకున్నారు. వాటన్నిటితో కంపేర్ చేసుకుంటే ఇదంతా వసు. ఇన్ఫ్యాక్ట్ నేను మీకు మీరు చేసినంత హెల్ప్ చేయలేకపోతున్నాను, సారీ అనేసి స్నేహ అంటుంది. స్నేహ కళ్ళు వాటర్తో నిండిపోతాయి. స్టాప్ it స్నేహ, ఇప్పుడు కానీ దియా ఇక్కడ ఉండి నీ మాటలు వినాలి, ఆ హై కిక్ నీ తలకు కూడా తగులుండేది, ముసలాడికే కాదు అని వసు నవ్వుతుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఆఫీస్కి వెళ్తారు. అక్కడ ఆ ఎలివేటర్ దగ్గర ఆల్రెడీ చాలామంది వెయిట్ చేస్తారు. ఈలోపు రిషి వస్తాడు. అందరూ విష్ చేస్తారు. వసు కూడా విష్ చేస్తుంది, కానీ చూడడు, ఫోన్లో ఏదో మాట్లాడుకుంటూ సీరియస్ ఫేస్ పెట్టుకుని ఉంటాడు. వసుకి తన పాత రోజులు గుర్తొస్తాయన్నమాట. కొన్ని రోజుల క్రితం వసు వసుని కూడా రిషితో పాటు తన ప్రైవేట్ ఎలివేటర్లో ఎలా తీసుకువెళ్ళేవాడో, రిషి అలా వసుకి కొంచెం స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వడం, మిగతా ఎంప్లాయీస్ చూసి కుళ్ళిపోవడం, ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటుంది. ఈలోపు ఏంజల్ కూడా అక్కడికి వచ్చి వసు వాళ్ళ సైడు నిల్చోబోతుంది. రిషి ఎలివేటర్ వస్తుంది. ఏంజల్ కమ్ విత్ మీ అంటాడు. ఏంజల్ వసు వైపుకి ఒక స్మిర్క్ ఇచ్చి రిషితో పాటు లోపలికి వెళ్ళిపోతుంది ఎలివేటర్లోకి. అక్కడ ఉన్న వాళ్ళంతా ఇలా మాట్లాడుకుంటారు, ఏంజల్ మేడమే రిషి సార్కి బెస్ట్. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కంపేర్ చేసిన, ఆస్తులు కంపేర్ చేసిన, ఆ స్టైల్ కానీ, ఆ లుక్స్, ఆ క్లాసీ అన్నిట్లోని కూడా ఏంజల్ మ్యామ్ పర్ఫెక్ట్ మ్యాచ్ అనుకుంటూ ఉంటారు. వసు పైకి వెళ్ళాక may I come in sir అని పర్మిషన్ తీసుకుని కాఫీ కప్తో లోపలికి వెళ్తుంది. రిషి క్యాబిన్లో మను, ఏంజల్, శిరీష్ వీళ్ళంతా ఉంటారు, ఏదో సీరియస్ డిస్కషన్స్ చేసుకుంటూ. వసు రిషి క్యాఫీని టేబుల్ మీద పెట్టేసి వెళ్ళిపోబోతూ ఉంటుంది. మరి వాళ్ళకెవరు తీసుకొస్తారు అంటాడు. వసుకి రిషిలో చాలా మార్పులు కనిపిస్తాయి. ఇంతకు ముందరైతే చాలా పీస్ఫుల్గా జెంటల్గా మాట్లాడేవాడు, కానీ ఇప్పుడు మొత్తం అంతా యారోగెంట్ సీరియస్నెస్సే కనిపిస్తుంది. సారీ తీస్ I will get out అని గట్టిగా అరుస్తాడు. ఈలోపు ఏంజల్ ఏదో ఫైల్ తీయబోతూ ఉంటుంది టేబుల్ మీద. రిషి అరుపుకి ఉలికిపడి ఆ కాఫీ కప్పు కింద పడిపోతుంది ఆ ఫైల్ తగిలి. What the అనేసి కొంచెం సీరియస్గా ఏంజల్ వైపు చూస్తాడు రిషి. వస్తారా, ఏది ఎక్కడ పెట్టాలో తెలియదా, నా డ్రెస్ ఎలా పాడైపోయిందో చూడు చూడు రిషి అనేసి ఏంజల్ లేచి నిల్చుంటుంది. నేను ఆ కప్పుని కరెక్ట్ ప్లేస్లోనే పెట్టాను మేడం, కానీ మీరే. నువ్వు అలా వాగుతూనే ఉంటావా, దాన్ని క్లీన్ చేస్తావా అని రిషి గట్టిగా అరుస్తాడు. వసుకి కోపం వచ్చేస్తుంది. పళ్ళు కొరుక్కుని సీరియస్గా బయటకు వెళ్ళిపోయి ఒక క్లాత్ తీసుకొస్తుంది. నేను స్నేహ కోసం ఆలోచించి సైలెంట్గా ఉన్నా, లేదంటే నా కాఫీ వాడి మొహాన్ని కొట్టి ఇక్కడ నుంచి పారిపోయేదాన్ని. అండ్ ఏంజల్ ఆ ముష్టి మొహం దాన్ని ఫస్ట్ నేను ఈ ఆఫీస్ నుంచి బయటపడినాయి, అప్పుడు నేనేంటో చూపిస్తా, నేను అస్సలు వదిలిపెట్టను అంటూ మనసులో అనుకుని క్లీన్ చేస్తూ ఉంటుంది. సో మనకి ఇంకా ప్రిపేర్ చేయడానికి రెండు రోజులు మాత్రమే ఉంది. క్లయింట్స్ మనకి చాలా ఇంపార్టెంట్. వాళ్ళు మన ఆఫీస్లో అడుగుపెట్టి వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళే వరకు కూడా ఏంజల్ నువ్వే వాళ్ళ సంగతి దగ్గరుండి చూసుకోవాలి. అండ్ శిరీష్ నీ డిపార్ట్మెంట్లో కూడా మీ వాళ్ళు వర్క్ పర్ఫెక్ట్గా చేస్తారని అనుకుంటున్నా. Manu, I hope designing department అంతా ఫుల్ ప్రిపేర్డ్గా ఉన్నారు అనుకుంటున్నా. Don't worry Rishi, మా వాళ్ళు ఫుల్ ప్రిపేర్డ్గా ఉన్నారు, అలాగే మన డిజైన్స్ కూడా చాలా కాన్ఫిడెన్షియల్గా ఉన్నాయి అంటాడు. I know మను, కానీ వాళ్ళతో పాటు వస్తున్న డిజైనింగ్ టీమ్ వాళ్ళది వాళ్ళలోనే చాలా పెద్ద ఇంటీరియర్ కంపెనీ. యాక్చువల్గా వాళ్ళు ఎవరంటే అని వాళ్ళ కంపెనీ నేమ్ చెప్తూ వసు అక్కడే ఉందని ఆగిపోతాడు చెప్పకుండా. వసు వైపు అన్యాయంగా చూస్తాడు.
మా
కన్వర్జేషన్ వినడం అయితే ఇంక వెళ్ళొచ్చు అంటాడు. సో లేచి నిల్చుని ఆ క్లాత్ని వాళ్ళ కళ్ళ ముందరే పిండేస్తూ నేనేమి కాన్వర్జేషన్ వినట్లేదు అనేసి కాల్ని గట్టిగా నేలకేసి కొట్టి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది.